అనుకుంటాం.
హ్మ్.
ఆ తర్వాత స్టాఫ్ రిపోర్టర్ సిటీ కేబుల్, ఆ తర్వాత సి ఛానల్ ఏకంగా ఎడిటర్, ఆ తర్వాతన తేజ టీవీకి రీజనల్ రిపోర్టర్ ఐదు జిల్లాలు శాటిలైట్ ఛానల్, ఆ తర్వాత టీవీ నైన్కి వెళ్ళేటప్పుడు బ్యూరో చీఫ్, ఆ తర్వాత principal correspondent, senior principal correspondent, ఆ తర్వాత జెమినీకి డిజిగ్నేషన్ కోసం వెళ్ళాను.
హ్మ్. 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 హ్మ్.
Salary hike, designation, salary hike T V nine line వస్తుంది, డిజిగ్నేషన్ చీఫ్ ఎడిటర్, అక్కడ ఏది ప్రిన్సిపల్ ఎడిటర్, ఆ తర్వాత చీఫ్ ఎడిటర్ ఏది ప్రైమ్ నైన్లో చేసింది, executive editor A P twenty four seven chief ఎడిటర్గా ప్రైమ్ నైన్లో చేసింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ రమ్మన్నప్పుడు వైస్ ప్రెసిడెంట్ తీసుకుని వెళ్ళాను నేను.
హ్మ్.
అంటే కెరీర్లో అక్కడ దాకా వెళ్ళిపోయాం.
హ్మ్.
ఇంకేం చేయాలి మనం ఇప్పుడు?
హ్మ్.
మన సంస్థకి మనమే ఇక, ఎందుకని ఎండ్ అయిపోయింది ఇక.
అదే గదా! హ్మ్. అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనమే సీఈఓనో మనమే ఎండీనో రాసుకుంటే ఇప్పుడు చాలా మంది చూస్తుంటాను వస్తుంటుంది, డిజిటల్ ప్లాట్ఫామ్స్ పెట్టేసేసి సీఈఓ అనినో చైర్మన్ అనినో పెట్టుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఆ! ఏమంటున్నారు అందరూ సీఈఓలే ఇప్పుడు.
సరే నాకు అది పెట్టుకోవడం ఎందుకులే అనేసేసి వదిలేసా.
మీకొచ్చాక. హ్మ్. అవును.
ఇప్పుడేంటి నడుస్తున్నది, మనం మన పరిమాణం చేసుకుంటున్నాం.
హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి పాపం, వెళ్ళి కిందకి దిగడం, అది బాధగా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అంటే వీళ్ళ రిక్రూట్‌మెంటే ఆ! వీళ్ళ నియామకమే పై స్థాయిలో జరిగింది. వీళ్ళు పోనీ కింద నుంచి ఎళ్ళినోళ్ళు కాదు.
అది దానివల్ల వీళ్ళు కిందకి దగ్గర తగ్గి పని చేయడం అనేటప్పటికి ఫీల్ అవుతున్నారు.
అలాగని. హ్మ్.
అదేం తప్పుడు పని ఏం కాదు, పబ్లిక్ దగ్గరికి వెళ్ళడం అది అది బాగా హర్ట్ చేస్తున్నది.
హ్మ్. పైగా వీళ్ళని చులకనగా చూడడం గూడా. హ్మ్. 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 నిన్న ఆయనే ఎవరో మంత్రి.
అంటే ఎవరైతే ఖాళీగా కూర్చుంటున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు లంచాలు తింటున్న